చంటిబాబు రాకని జ్యోతుల నెహ్రూ వ్యతిరేకిస్తుండడం అలా ఉంటే ఎమ్మెల్యే చంటిబాబు అనుచరులు మాత్రం వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరేందుకు సిద్ధమైపోయారు. తామంతా మూకుమ్మడిగా టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఉన్నట్టుండి తోట నరసింహంకి సపోర్ట్ చేయమంటే ఎలా అంటూ ప్రశ్నించారు. నరసింహం రాకను వ్యతిరేకిస్తూనే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఎమ్మెల్యే కూడా తమతో పాటే వస్తారని ఆశిస్తున్నామన్నారు.
మనోభావాలకి వాల్యూ లేని పార్టీలో ఎలా కొనసాగలం? చాలా ఇబ్బంది పడ్డామండి మేము చెప్తూ. అంటే పేరుకి పదవులు చేసాం తప్ప ఏ కార్యక్రమం చేయడానికి ఉండదు. వాళ్ళు ఇచ్చిన కార్యక్రమం మనం చేయాలి తప్ప డెవలప్మెంట్ విషయంలో మేము ఇది చేద్దామని చేయడానికి మాకు ఉండదు. మార్కెట్ యార్డ్గా ఈవేళ చేసే 3 సంవత్సరాలు ఏదో నామకా ఏదో తిరిగేము తప్ప వర్కులకి సబ్సిడీ ఓ 2 వర్కులు శాంక్షన్ చేసుకున్న 10 శాంక్షన్ టెండర్లు పిలిస్తే ఒక్క కాంట్రాక్టర్ కూడా వేయలేదు.
ఇప్పుడు మెయిన్ ఇప్పుడు గతంలో జరిగిన ఇప్పుడు జరిగిన సీల్ కవర్లో ముఖ్యమంత్రి వచ్చే సంస్కృతి కాంగ్రెస్కు ఉండేది. అదేవిధంగా సీల్ కవర్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసి పంపించేస్తే చేసే పరిస్థితిలో నాయకులుగా మేము ఇండివిజువల్గా పంచాయతీలు కానీ వేరే విధంగా సొంతంగా పార్టీ ప్రమేయం లేకుండా గెలిచిన నాయకులే ఇక్కడ అందరూ ఉండేది. అలాగే పార్టీకి మా అవసరం ఉంది, అలాగే పార్టీకి మా పార్టీ మాకు అండదండగా ఉన్న రోజులు ఉన్నాయి. ఇవాళ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు కాబట్టి మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా
ఏ గ్రామం బట్టి ఆయన ప్రజలు ఎవరిష్టం అన్నది. మాకైతే ఈ విధంగా చేయటం ఇష్టం లేదు కాబట్టి మేము చెప్తున్నాం. మేము కూడా మా గ్రామంలో అందరినీ అడిగి అందరూ ఏదంటే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే కాంట్రాక్టర్ విషయాల్లో స్థానిక ఎమ్మెల్యే కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది.
సర్పంచ్
అది సపోర్ట్ చేయలేదన్నారు. అది ఇష్టం
కాంట్రాక్టర్ అని కాదండి, అసలు ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీపీ కానీ ఎందుకు చేస్తున్నాం మాకే తెలియట్లేదు. ఈ పదవి అంటే ఏదో ఉంది కానీ అరకప్రాయంగా మేము ఏ గ్రామం నుంచి ఏమన్నా వచ్చి అడిగి మాకు పలానా గ్రాంట్ ఇచ్చి మాకు ఇది చేయండి అంటే మాకేం చేయడానికి ఏ అధికారం లేదు. ఒక సర్పంచ్ నెగ్గినోడు కూడా గ్రామంలో ఏమైనా చెయ్యారంటే ఆ సర్పంచ్ ఏం చేసే స్థితిలో లేదు ఈ పార్టీ.
పట్టించుకునే నాయకుడు లేడనుకోవచ్చా?
లేదు. ఇంకా చెప్పి కనీసం.
ఆ పట్టింకి నాయకుడు కానీ అసలు మొత్తం వ్యవస్థ తేడాగా ఉంది అసలు.
నన్ను నమ్ముకున్న కార్యకర్తలందరూ కూడా మేము ముందే నిర్ణయం తీసుకున్నాం. చంటిబాబు గారికి టికెట్ ఇవ్వని పరిస్థితుల్లో మేము తెలుగుదేశం అంటే అభిమానం మాకు. మా అమ్మగారు జడ్పీటీసీ తెలుగుదేశం తరపున మా వదిన గారిని పెట్టడం జరిగింది. మా అన్నయ్య గారు కాలం చేసిన తర్వాత చంటిబాబు గారితో గత 10 సంవత్సరాలు తెలుగుదేశంలో పరిచయం రీత్యా ఆయన ఆహ్వానం మేరకు నేను వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఆయన నన్ను చాలా గౌరవంగా చూసుకోవటం జరిగింది. ఆయనకి టికెట్ లేనప్పుడు నేను ఈ పార్టీలో ఉండలేనండి, మీ గురించే ఉంటున్నాను నేను, లేకపోతే మా పాత పార్టీ
ఆయన ఎటు వెళ్తే అటువైపు.
మాకు తెలుగుదేశం అంటే నాకు ఇంట్రెస్ట్. జ్యోతుల నెహ్రూ గారు కూడా టచ్లో ఉండి, లోకేష్ గారు కూడా మీరు పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి అన్నయ్య గారి విగ్రహం మురార్లో ఓపెన్ చేసినప్పుడు మా ఇంటికి వచ్చి అడగటం జరిగింది. ఖచ్చితంగా మేము జాయిన్ అవుతామని పార్టీలోను, ఇబ్బంది ఏమీ లేదు. నెహ్రూ గారితో ప్రయాణం చేయడానికి అవకాశం ఏంటంటే వెళ్ళిపోతామండి, అందులో అవకాశం అందరూ సందేహం.
సో మళ్ళీ టీడీపీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.